ఇలా చూడు సెక్రటరీ, పిలిచి పిల్లనిస్తే కులం తక్కువ అన్నారట వెనకటికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లాంటి. అంతే కదా మరి. వాళ్ళ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళు కోల్పోయిన నేషనల్ ఇంక్రిమెంట్ కోసం, రాకుండా ఉండిపోయిన ప్రమోషన్ స్థానాల కోసం, సర్వీస్ రూల్స్ కోసం మనం కట్టబడి వీడియోలు చేస్తుంటే వాళ్ళకి ఏంటి సలుపా నొప్పే చూడ్డానికి? ఇది పీగా చేసే పనే కదా. వాళ్ళు కట్టబడి వీడియోలు చూసి వాటిని వైరల్ చేసుకుంటే వాళ్ళ సమస్యలు తీరడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని ఆ చూసి ఒగ్గెత్తి ఏటొస్తుంది? కాకపోతే ఒకటే, ఇక్కడ మనం మాట ఇచ్చేసాం. మాట ఇచ్చేసిన దాని మీద సామాజిక బాధ్యత తీసుకొని వీడియోలు చేస్తున్నాం. లేదంటే వీళ్ళకున్న నిర్లక్ష్యానికి, వీళ్ళకున్న పోత్రానికి ఎప్పుడో వీళ్ళు నొగ్గియాలి. మనకి ఏంటంటే డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏర్పడింది. పాపం చాలా నట్టపోయారు. నట్టపోయినందుకు మన ద్వారా కొద్దిగా ప్రయోజనం కలుగుతుందని మనం వీడియోలు చేస్తుంటే మరీ ఇంత నిర్లక్ష్యంగా ఉంటారట వీళ్ళు. చేసే వీళ్ళ పద్ధతి ఏం మనకు నచ్చలేదయ్యా. కాకపోతే ఇంకంతే, చూసిన వాళ్ళు చూస్తారు, మానేసిన వాళ్ళు మానేస్తారు. ఇంకా వాళ్ళ కోసం మనం పెద్దగా మాట్లాడుకోవడం కొన్ని అవసరం. మరో విషయంలో మళ్ళీ కలుద్దారు.